సోది సోది చెబుతానమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టుగా చెబుతాను, సోది చెబుతానమ్మ సోది.
అమ్మో, అందరూ ఇక్కడే
ఉన్నారే.
ఈ రోజు
మన బుట్టలు నిండేటట్లే. సోది చెబుతానమ్మ సోది. ఓ గలసక్కదురా, ఇలా రావడానికి సోది చెబుతాను.
చూడలేదమ్మా, అయిపోయింది. నేను వచ్చేసరికి ఏదో అక్క దగ్గర ఉందని పంపిస్తుందిలే. పంపించు.
అమ్మ పలుకు, జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, కొండ దేవత పలుకు, నా నోట నిజమే పలుకు. కుర్రో కుర్రు, నీ పేరులోనే మధురం ఉంది రాదురా. నీకొక్కరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు వారులు వస్తారు రాదురా. వాళ్ళే రాజులా చూసుకుంటారు రాదురా. కానీ వాళ్ళకు నువ్వు చుక్కలు చూపిస్తావు రాదురా. నువ్వు చదువుపై దృష్టి పెట్టు రాదురా, అదే నిన్ను గొప్ప స్థాయికి చేరుస్తాది. బయటకి రాముడిలా కనిపిస్తావు, కానీ బుద్ధి మాత్రం కృష్ణ లీలలు. నీ చక్కని మనసుకి అంతా మంచి జరగాలి రాదురా. మనిషి ఇక్కడే ఉంటావు రాదురా, కానీ మనసు మాత్రం పక్క జిల్లాలో ఉంటాయి రాదురా. నేను చెప్పినవన్నీ నిజమైతే నాకు ఒక కోక పెడతావా రాదురా? పెడతాను. ఆ దుర్గమ్మ ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉండాలి రాదరా. నేను చెప్పినందుకు నాకు నూట పదహారు రూపాయలు ఇచ్చి వెళ్ళి రాదురా.
ఓ తెల్ల రంగు సొక్కా దొర, ఇలా రారా, నీకు సోది చెప్తాను. పల్లవి. అమ్మ పలుకు, జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కొండ దేవత పలుకు, నా నోట నిజమే పలుకు. కుర్రో కుర్రు, మేడి పండులా కనిపిస్తావు గాని పొట్ట విప్పి చూస్తే అంత డొల్లే రాదరా. ఏమీ లేదురా. పనికొచ్చే విషయాలు పట్టించుకోవురా, పనికి మాలిన విషయాలు కావాలంటావురా. అవకాశం గాని ఈ మంగళ పాలాన్ని అమ్మేస్తావురా. నీ మనసు వెన్నరా దొర, నీకు చక్కని చొక్కొస్తుందిరా, కానీ అది నీకు చుక్కలు చూపిస్తుందిరా దొర. నేను చెప్పినవన్నీ జరిగితే నాకు కోక పెడతావా?
పెడతాను.
ఆ దుర్గమాత ఆశీస్సులు నీకు ఎప్పుడు చల్లగా ఉండాలనుకుంటున్నాను రా దొర.
పడతాను అను.
నేను చెప్పినందుకు నాకు ఇవ్వాల్సిన నూట పదహారు రూపాయలు ఇచ్చి నువ్వు వెళ్ళిరా దొర.
ఓ పచ్చ రంగు కోక తల్లి, రావమ్మా, నీకు సోది చెబుతానా? అంబ పలుకు, జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, కొండ దేవత పలుకు, నా నోటి నిజమే పలుకు. కుర్రో కుర్రో, నువ్వు ఒకదానిపై దృష్టి పెట్టవే తల్లే, అన్నీ కావాలంటావు, అన్నిటికీ నీకు కంగారే తల్లే, నీ మాటలతో మాయ చేస్తావే తల్లే, నీకున్న కంగారుకి నీ భర్తకి పట్టపగలే సుక్కలు కనిపిస్తాయే తల్లే, నీ మనసు బంగారమే తల్లే, అందరితో ఇట్టే కలిసిపోతావే తల్లే, ఎవరినైనా ఎగతాళి చెయ్యాలంటే నిన్ను మించేవాలి మంగళపాలెం నీకు దక్కలేదే తల్లే, ఇంత రత్నాలంటే బిడ్డలున్నారే తల్లే నీకు, నీ కూనలిద్దరు నటనలో నిన్ను మించిపోతారే తల్లే. నేను చెప్పినవన్నీ నిజమైతే నాకు ఒక కోక పెడతావా తల్లే? కోక పెడతాను. ఆ దుర్గమ్మ ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానే తల్లే. నేను చెప్పినందుకు నాకు నూట పదహారు రూపాయలు ఇచ్చి వెళ్ళి రావే తల్లే.
ఓ గులాబీ రంగు కోక ఎలా రావే, నీకు సోది చెప్తాను.
దిగమనండి.
నువ్వు బడిలో అరిస్తే పిల్లలు ఇంట్లో ఎగిరి పడతారే తల్లి. నీ నోరికి బడిలో పిల్లలు టీచరమ్మలు సార్లు వణికిపోతారే తల్లి. నువ్వు మంచి వాళ్ళకి మంచిగా అనిపిస్తావు, తేడా వదిలి తేడా వస్తే వదిలిపెట్టవే తల్లి. నీ పెనిమిటికి నువ్వు చెప్పిందే వేదమై తల్లి. నువ్వు నిలబడమంటే నిలబడతాడు, నువ్వు కూర్చోమంటే కూర్చుంటాడు, నీ మాట అప్పుడు ఎదురు చెప్పడే తల్లి, నీ అడుగు జాడల్లో నడుస్తాడే తల్లి. సూర్యుడు ఉదయించిన దగ్గర నుండి ఎవరితో మాట పడకూడదని అందరి దేవుడికి మొక్కుతావే తల్లి. కానీ బడి విషయంలో మీ సార్తో రోజు తిట్లు కాస్తావే తల్లి. ఎన్ని పూజలు చేసినా బడి విషయంలో నీకు తప్పట్లేదే తల్లి. ఇప్పుడు వరకు నీకు అన్ని కట్టాలే తల్లి, అవి తీరే రోజులు వచ్చేసాయే. ఇక ముందు నిన్ను అదృష్టం వరించబోతుందే తల్లి. అన్ని మంచి రోజులే తల్లి. నేను చెప్పినవన్నీ జరిగితే నాకు కోక పెడతావా?
పెడతాను పెడతాను.
ఆ దుర్గామాత ఆశీస్సులు నీకు ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటానే తల్లి. చెప్పినందుకు నాకు ఇవ్వాల్సిన నూట పదహారు రూపాయలు ఇచ్చి వెళ్ళవే తల్లి.